విడవలూరులో ప్రజాప్రతినిధులకు అవమానం చోటు చేసుకుంది. శిలాఫలకాలపై ఎంపీటీసీ, సర్పంచ్ పేర్లను తొలగించారు. వారి స్థానంలో వేరొకరి పేర్లను చేర్చారు. అధికారులు కనీసం ప్రోటోకాల్ పాటించలేదు. వైసీపీ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధుల్ని చిన్నచూపు చూశారు. గవర్నర్ తర్వాత చెక్ పవర్ ఉన్న మొదటి పౌరుడు సర్పంచ్. అలాంటి వ్యక్తులకు కనీసం గౌరవం ఇవ్వకపోవడంపై విడవలూరు మండలంలో చర్చనీయాంశంగా మారింది. విడవలూరు మండలం వావిళ్ళ ఆర్ఎన్బి రోడ్డుకు శంకుస్థాపన శిలాఫలకంపై పేర్లు తారుమారు చేశారు.
విడవలూరులో ప్రజాప్రతినిధులకు అవమానం చోటు చేసుకుంది. శిలాఫలకాలపై ఎంపీటీసీ, సర్పంచ్ పేర్లను తొలగించారు. వారి స్థానంలో వేరొకరి పేర్లను చేర్చారు. అధికారులు కనీసం ప్రోటోకాల్ పాటించలేదు. వైసీపీ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధుల్ని చిన్నచూపు చూశారు. గవర్నర్ తర్వాత చెక్ పవర్ ఉన్న మొదటి పౌరుడు సర్పంచ్. అలాంటి వ్యక్తులకు కనీసం గౌరవం ఇవ్వకపోవటంపై విడవలూరు మండలంలో చర్చనీయాంశంగా మారింది. విడవలూరు మండలం వావిళ్ళ ఆర్ఎన్బి రోడ్డుకు శంకుస్థాపన శిలాఫలకంపై పేర్లు తారుమారు చేశారు. అటు స్థానిక ఎమ్మెల్యేపై, అధికారులపై ప్రజలు పెదవి విరుస్తున్నారు. ఎమ్మెల్యేకు తెలిసే చేశారా, అధికారులు ఇష్టానుసారంగా చేశారా అన్న చర్చ జరుగుతోంది.